ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, అందరూ బాబా బిడ్డలే అని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు, తల్లి ఎందుకు నువ్వు తలదించుకుంటున్నావు? తప్పు చేశావు కదా, తప్పు చేశావు కాబట్టే నువ్వు తలదించుకుంటున్నావు. నేను నీకు హెచ్చరిస్తూనే ఉంటాను. నీ మనసులో నువ్వు మాట అన్నా చేత చేసినా పొరపాటుగా తప్పుగా నేను నీకు అది మనసులో హెచ్చరిస్తూనే నీ అంతరాత్మలోనే ఉండి నీకు హెచ్చరిస్తూనే ఉంటాను. కానీ నువ్వు మరలా మరలా అదే తప్పు చేస్తూ ఉంటే నిన్ను ఎవ్వరూ కూడా రక్షించలేరు తల్లి. కాబట్టి ఒక్కసారి నీ అంతరాత్మ చెప్పింది విని నడుచుకోవడం అలవాటు చేసుకో. నీ అంతరాత్మలో నేను ఉన్నానని నమ్ము. ఏది చేసినా నాకు చెప్పి చేస్తూ నాతో సంభాషిస్తూ నేను నీకు సమాధానం నిశ్శబ్ద రూపంలో కూడా నీకు సమాధానం అనేది నేను అందివ్వగలను నీ యొక్క సమస్యకు, ప్రశ్నకు. కానీ నేను ఉన్నానని నీవు నమ్ము. నేను నీలో ఉన్నానని నమ్మి ప్రవర్తించినట్లయితే నా యొక్క ప్రతి సందేశం అనేది నీకు అందుతుంది తల్లి. అప్పుడు నువ్వు ఏ తప్పు చేయకుండా ఎవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం ఉండదు తల్లి. నా దగ్గర నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడుతూ సంభాషిస్తూ చర్చిస్తూ నా నిర్ణయాలను నా అంశాలను నీవు తీసుకుని పాటించినట్లయితే ఎవరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి రానివ్వను, రాదు తల్లి. నేను నిన్ను తల ఎత్తుకుని తిరిగేలాగా అందరి ముందు నిలబెడతాను. ఎవ్వరికీ నువ్వు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి రాదు తల్లి. నా దగ్గర నువ్వు తల వంచు, నా దగ్గర తల వంచి తప్పు జరిగిందని ఒప్పుకుని మరలా ఆ తప్పు అనేది జరగకుండా చూసుకో. తప్పు అంటే పెద్ద పెద్ద దారుణాలు కాదు తల్లి. నువ్వు చిన్న చిన్నగా ఆలోచించే నీ మనసులో ఆలోచనలు, భావాలు, ఇతరులతో ప్రవర్తించే విధానము, ఇతరుల గురించి ఆలోచించే విధానము, ఇవి కూడా తప్పుల కిందే వస్తాయి తల్లి. అవి కూడా దోషాలే. వాటికి కూడా ప్రతిఫలం అనేది కంపల్సరిగా అనుభవించాల్సి ఉంటుంది. అలా కూడా ఆలోచించకుండా ఉంటూ అందరి గురించి స్వచ్ఛమైన మనసుతో ఆలోచిస్తూ ఉండి నా దగ్గర నీ తప్పులను ఒప్పుకుని మరలా జరగకుండా చూసుకుంటే బయట ప్రపంచానికి నిన్ను తల ఎత్తుకు జీవించేలాగా నేను చేస్తాను తల్లి. ఏదున్నా నాతో మాట్లాడు, నాతో సంభాషించు. ఎవరికి చెప్పినా నిన్ను తక్కువ చేసో చిన్నతనంగానో లేదంటే నీ మంచి కన్నా చెడు కోరుకునే వాళ్ళే ఎక్కువ ఉండొచ్చు తల్లి. కాబట్టి బయట ప్రపంచాన్ని నమ్మకు, నాతో మాట్లాడు, నేను నిన్ను చూసుకుంటాను. నా బిడ్డగా తీసుకున్నాను కాబట్టి నిన్ను తీసుకుని నేను నీకు ధైర్యాన్ని, సహాయాన్ని, సమయానికి తగిన ఆలోచన విధానాన్ని నీకు కలిగేలాగా నేను ప్రేరణ చేస్తాను అని చెప్పి మనకి బాబావారు చెప్తున్నారండి. మనం ఏదైనా సరే మనం తప్పు చేశామా ఒప్పు చేశామా అనేది మన అంతరాత్మ తప్పనిసరిగా చెప్తుంది. ఒకసారి కాకపోతే ఒక్కసారైనా చెప్తుంది. అలాంటప్పుడు ఆ పరిస్థితుల్లో జరిగిన సన్నివేశము లేదా ఆ యొక్క పరిస్థితి మరలా మనము రిపీట్ కాకుండా చూసుకోవాలి. అలా చూసుకుని మన తప్పులను మనం సరిదిద్దుకోగలిగితే బయట ప్రపంచంలో తప్పు చేయని మనిషిగా మనము తల ఎత్తుకుని మనల్ని ధైర్యంగా నిలబెడతాను అంటున్నారు. మనం చేసుకుంటూ పోతూ ఉంటే బాబావారు మనకి హెచ్చరించినా మనం పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే చివరికి ఎంత పెద్ద పరిస్థితి వచ్చినా బాబావారు కూడా మనకి ఎలాంటి సహాయాన్ని అందించలేరు. ఎందుకంటే ఎవరైనా కొంతవరకే చెప్తారు అన్నట్టు బాబావారు మనకి ఎన్ని ఆలోచనలు కలిగించినా చివరకు ఆయన మాట వినకుండా మనం చేసుకుంటూ పోతే అది ఆయన్ని బాధ పెట్టినట్లు అవుతుంది. కాబట్టి ఆయన హెచ్చరించినప్పుడు ఆగిపోయి మనము సరిదిద్దుకుంటూ మనలో మనము వెళ్తూ ఉన్నట్లయితే ఎప్పటికైనా ఆయన మనల్ని మంచి నిజాయితీ దారిలో నిలబెడతారు. కాబట్టి మన సాయి బంధువులు ఎవరైనా సరే మన మనసులో మన అంతరాత్మ చెప్పింది ఒకసారి విని అది తప్ప ఒప్ప నిజమా కాదా అవునా అని చెప్పి మనకి మనమే ఒకసారి పరిశీలించుకున్న పనిని చేసినట్లయితే మనం ఏ పని చేసినా దాని వలన మనకు కానీ ఎదుటి వారికి కానీ ఎటువంటి ఆపద ప్రమాదము హాని కానీ ఇబ్బంది కానీ అస్సలు కలగకూడదు అనే బాబావారి ఉద్దేశం. ఏది చేసినా మంచే చేయాలి. ఒక రకంగా మనం ఇబ్బంది పడినా ఎదుటి వాళ్లకు సంతోషం కలిగించే విధంగా ఉండాలని చెప్పి బాబావారు మనందరికీ చెప్తారు. కాబట్టి మనము ధైర్యంగా నిజాయితీగా ఉంటే మనము ఎవరి ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి రాదు, ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి అనేది మనకి రాదని చెప్పి మనకి ముందుగానే బాబావారు హెచ్చరిస్తాను, హెచ్చరించినప్పుడే నువ్వు జాగ్రత్త పడడం చాలా ఉత్తమం అని చెప్పి మన సాయి బంధువులందరికీ మన బాబావారు తెలియజేస్తున్నారండి. కాబట్టి ఎవరైనా సరే మనలో పొరపాట్లు అనేది అందరిలో జరుగుతూ ఉంటాయి. వాటిని రాను రాను సరిదిద్దుకుంటూ మరలా జరగకుండా ఉంటూ చూసుకుంటూ మెలుగుతూ ఉంటే మనకి ఎప్పుడు బాబావారు తోడు ఉండి వెనకాల నడిపిస్తూనే ఉంటారు. ఆయన తప్ప మనల్ని కాపాడేవారు ఎవ్వరూ లేరని చెప్పి చెప్పుకుంటూ మన సాయి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.